హాయ్ అండి, welcome to smart housewife. పండుగ ఏదైనా పనులు మాత్రం లేడీస్కి ఎక్కువ ఉంటాయి కదండి. అందుకే కొన్ని పనులు ముందు రోజు చేసుకున్నట్లయితే పండుగ రోజు మనము అలసిపోకుండా ఓపికగా పూజని ప్రశాంతంగా చేసుకోవచ్చండి. నేనైతే ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. పండుగ ముందు రోజు తలస్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ గదిని సపరేట్ క్లాత్తో శుభ్రం చేసుకుంటానండి. మామూలుగా ఇల్లంతా వాడేవేవి పూజ గదిలో వాడకూడదు. అలాగే ఇల్లంతా మాప్ పెట్టుకొని క్లీన్ చేసుకుంటానండి. ఎప్పుడు మాప్ పెట్టుకున్నా ఆ నీళ్ళల్లో కొంచెం కల్లుప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి ఇల్లంతా పాజిటివ్గా ఉంటుందండి. అలాగే గుమ్మం వైపు కూడా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకుంటానండి. గడప క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలు పూలతో అలంకరించుకుంటానండి. మామిడి తోరణాలు కూడా ముందు రోజే రెడీ చేసుకుంటాను గుమ్మాలకి. అలాగే తులసి కోట కూడా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకుంటానండి. ఇవంతా ఎక్కువ టైం తీసుకునే పనులండి. ఇంకా ఎక్కువ టైం తీసుకునే పనులు ఏంటంటే పూజ గదిలో క్లీనింగ్ చేసుకోవడము, దేవుడి పటాలు, దేవుడి విగ్రహాలు, ఇంకా పూజ సామాన్లు, దీపాలు ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఇంచుమించు 2 గంటల పైన పడుతుందండి నాకైతే. అందరికి కూడా ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఫస్ట్ పూజ సామాన్లు, దేవుడి విగ్రహాలు ఇవంతా క్లీన్ చేసుకుని వాటికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకుంటానండి. ఎప్పుడు కూడా గంధంలో కొంచెం రోజ్ వాటరు, కొంచెం జవ్వాది వేసి కలిపి కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టినట్లయితే పూజ గది సువాసన భరితంగా ఉంటుందండి. తెలియని వాళ్ళు ఇలా చేసి చూడండి ఒకసారి. అలాగే పండుగ రోజు ఏమైనా సపరేట్గా దీపపు కుందులు, ఇంకా ఏమైనా పూజ సామాన్లు వాడేటట్లుంటే వాటిని కూడా ముందు రోజే క్లీన్ చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీగా చేసుకోవచ్చండి. అలాగే దేవుడి ఫోటోలకు కూడా గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. అలాగే ముందు రోజే మార్కెట్కి, బజార్కి వెళ్ళి పూజకి ఏమేం కావాలో పూలు, పండ్లు, పూజ సామాన్లు ముందు రోజే తెచ్చి పెట్టుకోవడం మంచిదండి. ఆ రోజే వెళ్ళామంటే మార్కెట్ అంతా చాలా బిజీగా ఉంటుంది, అన్ని కాస్ట్ కూడా ఎక్కువ చెప్తారండి. అలాగే పూజ మనము ఎంత ఆర్భాటంగా చేస్తున్నాము అనేది కాకుండా ఏ పూజ అయినా ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం అనేది ముఖ్యమండి మనకి. ఇలా అన్నీ నేను ముందు రోజే రెడీ చేసుకుంటానండి. అలాగే నైట్ పడుకునే ముందు గ్యాస్ స్టవ్, అలాగే కౌంటర్ టాపు అన్నీ క్లీన్ చేసేసుకొని, పప్పులు ఏమన్నా ఉంటే నైవేద్యాలకి ముందు రోజే కడిగి క్లీన్ చేసుకొని నానబెట్టుకునేస్తానండి. అలాగే ఏవైనా మనకి ఎక్కువ నైవేద్యాల్లోకి జీడిపప్పు, ద్రాక్ష వాడతాం కదండి, అది కూడా నేతిలో వేయించి రెడీగా పెట్టుకుంటానండి. ఇంకా పాయసము, కేసరి ఇలాంటివి ఏమైనా చేయాలనుకుంటే ముందు రోజే నేను ప్లాన్ చేసుకొని నైవేద్యాలకి సేమియా, రవ్వ ఇలాంటివి ముందు రోజే నేతిలో వేయించి రెడీగా పెట్టుకుంటానండి. అలాగే సపరేట్గా నైవేద్యాలకి కొన్ని పాత్రలు వాడుకుంటాం కదండి, అవి కూడా ముందు రోజే కడిగి రెడీ చేసుకుంటానండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.